నమస్కారం, Rudra News కు స్వాగతం. వెలువడిన ఇంటర్మీడియట్ ఫలితాల్లో నన్నే రమేష్ కూతురు నన్నెసిరి ఎంబీసీ విభాగంలో నాలుగు వందల డెబ్బై మార్కులకు గాను నాలుగు వందల అరవై నాలుగు మార్కులు సాధించి విద్యా కుసుమంగా నిలిచింది. ఈ సందర్భంగా సామాజిక సేవకురాలు, కాంగ్రెస్ నాయకురాలు కర్ణకంటి మంజుల నన్నెసిరిని అభినందించి శాల్వాతో ఘనంగా సన్మానించి శుభాకాంక్షలు తెలియజేశారు. ఇంకా బాగా చదువుకొని ఉన్నత విద్యలో రాణించాలని, మన హుస్నాబాద్కు మంచి పేరు తేవాలని ఆకాంక్షించారు. అదేవిధంగా ఇంకా పై చదువులకు ఏమైనా భారం పడుతుందంటే తను బాధ్యత తీసుకొని చదివిస్తా అని భరోసా ఇచ్చారు. విద్యార్థిని సిరి వారి తల్లిదండ్రులు కర్ణకంటి మంజులరెడ్డికి కృతజ్ఞతలు తెలియజేశారు.
Once again and God bless you. మీరు ఎప్పుడు ఇట్లనే కంటిన్యూ కావాలి. ఐఐటి సీట్ మన హుస్నాబాద్ నుంచి కూడా ఒక అమ్మాయికి వచ్చిందని సెకండ్ ఇయర్ ఫీజు ఏందో చెప్పు, అది నేనే పే చేస్తాను.
అమ్మాయి కొట్టాలి. సెకండ్ నువ్వు చెప్పు అంటే ఉంటారు.
సెకండ్ ఇయర్ ఓకేనా? అమ్మాయి second year.
Thank you.
Okay.